ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ వందనాలండి. మార్చి నెల ఇరవై ఏడవ తారీఖు బుధవారములోనికి మనం ప్రవేశించి ఉన్నాం. ముందుగా దేవుని వాక్యమును చదువుకుందాం. మార్కు శుభవార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనము పైన ఆసీనుడవై రేయింబవలు మానక పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న మా దేవా, ఈ ఉదయకాల సమయములో హృదయపూర్వకంగా మీకు స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాం. నిరంతర స్తోత్రార్హుడవు నీవే. మహిమ ఘనత ప్రభావములు మీకే కలుగునుగాక, చెల్లునుగాక. మరొక రోజును మా జీవితాల్లో మాకు దయచేసినందుకు ఏమిచ్చి కూడా మీకు రుణము తీర్చలేము. ఈరోజు ప్రభువా, నీ బిడ్డలు వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డలకు సహాయము చేయండి. మాకు కావలసినవన్నీ కూడా మాకు దయచేస్తున్నారు ప్రభువా. మీరు చేసినటువంటి మేలులను మేము తలుచుకున్నప్పుడు ఎన్ని స్తుతులు చెల్లించినా మీకు రుణస్థులమే అయ్యున్నాము. ఈ రోజులో ఇలా ఉన్నామంటే గతకాలమంతా కూడా ప్రభువా మాకు కావలసిన సమస్తమును మాకు దయచేశారు. ఏ లోటు కూడా లేకుండా, మాకు తెలియకుండా మాకు ఎన్నో మీరు ఇస్తున్నారు ప్రభువా. ఒకవేళ అవి కూడా మేము కొనుక్కోవలసి వస్తే తండ్రి మేమెందుకు పనికిరామయ్యా. శ్వాసను పీల్చుకునేటటువంటి ఆ ఆక్సిజన్ మాకు ఉచితంగా ఇస్తున్నారు. త్రాగటకు నీళ్లు ఉచితంగా దయచేస్తూ ఉన్నారు. ఎండను ప్రభువ, వర్షమును సకాలములో తండ్రి మీరు దయచేస్తున్నారు కనుక పంటలు ప్రభువ పండి మా కడుపులు నిండుతున్నవి ప్రభువ. ఇలా మేము తలుచుకుని ఆలోచించినట్లయితే ఎన్నో మేలులు మా జీవితంలో చేస్తూనే ఉన్నారు ప్రభువ. మీ జ్ఞానము, మీ ఔన్నత్యము వివరించటానికి, వర్ణించటానికి మాటలు సరిపోవు ప్రభువా. దయగలిగిన దేవా, ఈరోజు వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. నిజమే ప్రభువా, మాలో అపనమ్మకము కలుగుతూ ఉంది. మాకు కలిగిన సమస్యలను బట్టి, మాకు కలిగిన ఆటంకములను బట్టి అవిశ్వాసము, అపనమ్మకము మాలోనికి వస్తూ ఉంది. మిమ్మల్ని నమ్మగలిగినటువంటి మనసులు మాకు కావాలి ప్రభువా. ఏ విషయంలో అయితే మిమ్మల్ని నమ్ముతామో, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పినారు. ఏ ఉదయకాల సమయం ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ కూడా వారు ఏదైతే ఆశిస్తున్నారో తండ్రి, ఏదైతే వారు కావాలని ప్రభు ఎదురు చూస్తున్నారో, జరగాలని ప్రభు మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నారో, నీ బిడ్డల పక్షంగా మీరే సహాయం చేసి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పినారు కనుక మీరే ప్రభువా ప్రతి జీవితంలో కూడా తండ్రి నిన్ను విశ్వసించటం ద్వారా బలమైనటువంటి కార్యాలు పొందుకునే స్థితిని నీ బిడ్డలకి దయచేయమని, ఈరోజు నీ బిడ్డలు సంతోషంగా ఆనందంగా ప్రభువా గడుపుటకు నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసు క్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.